Ahmedabad విమాన ప్రమాద ఘటనకు సంబంధించిన బ్లాక్ బాక్స్ దొరికింది. బ్లాక్ బాక్స్ ను ఎన్ఎస్జీ బృందం స్వాధీనం చేసుకుంది. ప్రమాద ఘటన విచారణలో బ్లాక్ బాక్స్ కీలకంగా మారబోతుంది. చివరి నిమిషంలో అసలు ఏం జరిగిందో తెలుసుకునేందుకు దీన్ని ఉపయోగిస్తారు. విమాన ప్రమాదాలను గుర్తించేందుకు బ్లాక్ బాక్స్ ను అమరుస్తూ ఉంటారు. ఆరెంజ్ కలర్లో ఉండే ఈ బాక్స్ రికార్డింగ్ చేస్తుంది. విమానం ప్రయాణించేటప్పుడు కాక్పిట్ క్రూ వాయిస్, ఇంజన్ శబ్దాలు, ఇతర శబ్దాలను ఇది రికార్డింగ్ చేస్తుంది. విమాన ప్రమాదం జరిగిన తర్వాత దీనిలోని ఆధారాలను బట్టి ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకుంటారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, మనం చూస్తున్నాం విమాన ప్రమాదానికి సంబంధించి ఎన్ఎస్జీ బృందం బ్లాక్ బాక్స్ ను స్వాధీనం చేసుకుంది. ఇది కీలకంగా మారబోతోంది. ఇప్పటివరకున్న అప్డేట్స్ ఏంటి?
రైట్ ఝాన్సీరాణి, నిన్న ప్రమాదం జరిగిన తర్వాత ప్రమాదానికి గల కారణాలపైన ఇప్పటికీ కూడా ఒక అంచనా లేకపోవడము, దానికి సంబంధించిన ఆ ప్రమాదం ఏ విధంగా జరిగింది అని కేవలం ఊహాగానాలు మాత్రమే ఉన్నాయి. అయితే నిన్న ఎన్ఎస్జి బలగాలు ఈ యొక్క బ్లాక్ బాక్స్ని వెలికి తీయడం జరిగింది. ఈ ప్రమాదంలో పూర్తిగా ఫ్లైట్ అంతా కూడా నుజ్జు నుజ్జు అయినప్పటికీ కూడా బ్లాక్ బాక్స్ అనేది చాలా సేఫ్గా ఉంటుంది. ఎటువంటి ప్రమాదం జరిగినా బ్లాక్ బాక్స్ అనేది చాలా కీలకంగా ఉంటుంది. అయితే విమానంలో ఎటువంటి సంఘర్షణలు జరిగాయి, పైలట్కి తర్వాత కమాండ్ కంట్రోల్కి ఎటువంటి సంభాషణలు జరిగాయి, కో పైలట్ ఈ యొక్క ప్రమాదానికి కానీ ఎన్ని ప్రమాదానికి కానీ ఏ విధమైన సంభాషణలు జరిగాయి అనేది అన్నీ కూడా ఇందులో నిక్షిప్తమై ఉంటాయి. డీసీజీఏ దీన్ని పూర్తిగా రిట్రీవ్ చేస్తుంది. దాంట్లో జరిగిన సంభాషణలకు సంబంధించి కూడా పూర్తి సమాచారాన్ని కూడా డీసీజీఏ తీసుకుంటుంది. అయితే ఈ బ్లాక్ బాక్స్కి సంబంధించి కూడా నిన్న ఎన్ఎస్జీ బలగాలు పూర్తిగా ఈ కాలిపోయిన తర్వాత, మంటలన్నీ ఆరిపోయిన తర్వాత కూడా ఈ యొక్క బ్లాక్ బాక్స్ని వెలికి తీయడం జరిగింది. ప్రస్తుతం దాన్ని డీసీజీఏ అధికారులకు హ్యాండ్ ఓవర్ చేశారు. డీసీజీఏ అధికారులు దాన్ని దాంట్లో ఉన్న సమాచారాన్ని కూడా పూర్తిగా వెలికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. ఒకవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి, మరొక వైపు సంఘటన స్థలానికి ఘటనకు సంబంధించి ఏమి జరిగే ఉండవచ్చు అన్న దానిపైన కొంత ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఈ కొద్దిసేపటి క్రితమే ఫోరెన్సిక్ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద తీవ్రత, ప్రమాదం జరిగిన తీరుపైన కూడా కొన్ని కీలక ఆధారాలను కూడా ఫోరెన్సిక్ బృందాలు సేకరించడం జరిగింది. ఈ బ్లాక్ బాక్స్లో ఉన్న సమాచారాన్ని వెలికి తీస్తే గనక ఫ్లైట్లో ఏం జరిగింది, సాంకేతిక లోపమా లేదా ఏదైనా పక్షి ఢీకొన్నదా లేదంటే ఇంకా ఏదైనా కారణాలతోటి ఈ ఫ్లైట్ కుప్పకూలిందన్న దానిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఈరోజు రేపట్లో ఈ డీసీజీఏ ఈ బ్లాక్ బాక్స్లో ఉన్న సమాచారాన్ని కూడా వెలికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. రేపట్లోగా ఈ యొక్క ఆ ప్రమాదానికి గల పూర్తి కారణాలు కూడా తెలియవచ్చు అనేది కూడా ఇప్పటికే నిపుణులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఘటన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే డిఎన్ఏ టెస్టుల సేకరణ జరుగుతుంది. సివిల్ హాస్పిటల్లో ఇటు బాధితుల రక్త నమూనాలు సేకరిస్తున్నారు. డిఎన్ఏ పరీక్షల అనంతరం మృతదేహాలకు కూడా డిఎన్ఏ పరీక్షలు నిర్వహిస్తున్నారు. దాదాపు 1000 డిఎన్ఏలను కూడా ఈ యొక్క సందర్భంగా తీసుకుంటారనేది కూడా కొంత సమాచారం అందుతుంది. దానికి సంబంధించిన పూర్తి స్థాయి కిట్లు కూడా ఇప్పటికే సివిల్ హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది.
గోపి, అంటే గోపి, ఈ విమాన ప్రమాదంలో మనం చూస్తున్నాం ఒక్కరు తప్ప ఆల్మోస్ట్ అందరు చనిపోయారు. అలాంటి ఈ ప్రమాదంలో ఈ బ్లాక్ బాక్స్ అనేది కీలకంగా మారబోతుందా? అసలు ఈ బ్లాక్ బాక్స్ లో ఏ ఏ అంశాలు రికార్డ్ అవుతూ ఉంటాయి?
అయితే ప్రధానంగా చూసుకుంటే ఝాన్సీ రాణి, దీంట్లో మనకు ఇద్దరు పైలట్స్, పైలట్ కో పైలట్ మధ్యలో జరిగే సంభాషణలు, అదేవిధంగా ఫ్లైట్లో జరిగే ఘర్షణలు కూడా, అంటే ఆర్తనాదాలు కావచ్చు లేదా ఇతర ప్రయాణికులు ఏదైనా భయపడ్డ వాయిసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతాయి. ఇవి ఆ విమానానికి వెనుక భాగంలో ఉన్న టేల్లో నిక్షిప్తమై ఉంటుంది ఈ బ్లాక్ బాక్స్. దానికి సంబంధించి ఇటు పైలట్ కావచ్చు, కో పైలట్ కావచ్చు, వీళ్ళు కంట్రోల్ సెంటర్కి ఎటువంటి సంభాషణలు పంపించారు, వాళ్ళు ఆ ప్రమాదాన్ని గుర్తించడంలో ఎటువంటి సంభాషణ వాళ్ళ మధ్యలో జరిగింది అనేది కూడా దీంట్లో రికార్డ్ అయి ఉంటుంది. అదేవిధంగా ప్రయాణికులకు సంబంధించిన వాయిసెస్ కూడా దీంట్లో రికార్డ్ అయి ఉంటుంది. సో ఈ బ్లాక్ బాక్స్ కనుక పూర్తిగా దాంట్లో ఉన్న సమాచారాన్ని వెలికి తీస్తే కనుక ప్రమాదం ఏ విధంగా జరిగింది అనేది ఒక ఖచ్చితమైన సమాధానం కూడా దొరికే అవకాశాలు కనపడుతున్నాయి.
Okay,
ప్రస్తుతం డీసీజీఏ అదే పనిలో ఉంది. నిన్న ఎన్ఎస్జీ బలగాలు వెలికి తీసిన తర్వాత ప్రస్తుతం ఈ బ్లాక్ బాక్స్లో ఉన్న సమాచారాన్ని ప్రస్తుతం డీసీజీఏ అధికారులు అయితే డీకోడ్ చేస్తున్నారు. Jhansi.
right, thank you Gopi.